ఫస్ట్ వీక్
ఇవాళ స్పాన్సర్ వచ్చేసి థమ్స్ అప్ వచ్చేసి మా భద్రన్న.
Model model super model.
Hi, చల్లగా ఉండాలి. ఎండాకాలం యాప చెట్టు చూసుకోవాలి.
అభి మజా ఆయేగా నా భిడు.
ఆనే వస్తుంది.
నేను ఇంత కాలుతో కొడతా, నేను ఇంత కాలుతో కొడతా, నేను ఇంత కాలుతో కొడతా.
చెప్పురి చెప్పురి ఇంకా భద్రన్న గురించి. భద్రన్న అంటే గో ఈయన మా భద్రన్న అంటే గో ఈయనే. ఆ.
అమ్మా, ఎండాకాలం ఏది తిన్నా కానీ టీ షర్ట్ అయితే లడ్డుగా అవుతుంది సార్, టీ షర్ట్ అయితే లడ్డుగా అవుతుంది సార్, టీ షర్ట్ అయితే లడ్డుగా అవుతుంది సార్. కానీ నేను 3-4 రోజులకు ఒకసారి స్నానం చేసినా కానీ మంచిగా ఉంటా. కానీ నా పక్కకు ఉన్న గంట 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 ఆమె కాడ ఆమె కంపు కొట్టి ఆమె ముక్కు మూసుకుంటుంది.
ఇంటర్వ్యూ చేయాలా అన్న నేను? చేయాలా? ఏదన్నా ఒకటి అడుగు.
ఇక్కడ లిస్ట్ మీడియం స్టూడెంట్స్ కూడా చాలా అద్భుతంగా ఈ రోజు గేమ్ లో చాలా
బ్రహ్మి అయితే అందరికి వచ్చింది బ్రహ్మి.
అది ఏం మిగిలిపోతుంది, ఓడింది తీసుకుంటుంది ఆడబాగా.
అంత
చాలాక నాకు సంవత్సరం అలా
చెప్పన్నా నీ గురించి చెప్పు. కళ్ళు చెప్పన్నా నీ గురించి. నువ్వు ఎక్కడ ఉంటావు, ఏంది కథ, ఎక్కడ ఉంటావు చెప్పు. ఏ తాగే ఇట్లా మైక్ ఇది.
అది గమనిస్తలేదు.
హలో బోచే, హలో బోచే, హలో బోచే.
Thank you for giving this wonderful opportunity.
To me.
Thums Up అక్కడ అప్పుడు తెచ్చుకున్నావు కదా, అన్నం వేసుకుని కూర్చుంది, అన్నం వేసుకుని కూర్చుంది.
మస్తు టైం పాస్ ఐస్ క్రీమ్ తినదు అక్క, థమ్స్ అప్ తీసుకుని ఐస్ క్రీమ్.
బోలా పడుతున్నాయి.
ఓన్లీ ఇక్కడ వాళ్ళేనా, ఇంకెవరన్నా వస్తారా?
ఆగురే ఆగురే, ఫ్యూచర్ ఏమైదాం అనుకుంటున్నాను.
ఫ్యూచర్లో ఒక భార్యకి భర్త కావాలని కోరుకుంటున్నా.
ఓకే ఓకే.
క్లారిటీగా క్లోజ్ తీసుకో, మనం ఒక ర్యాప్ వేసుకుంటాం.
చెప్పు.
ఇట్లా ఇట్లా పోస్ట్ చేసిన చూడరి.
అలా క్లోజ్ అంటే ఎట్లా?
డేట్లు పోస్ట్.
అట్లే తాగాలి.
నాదొకటి ఒక గోల్, వారానికి ఒకసారి స్నానం చేసి.
ఇంటర్వ్యూ అన్న మరి గిట్ల భయపడతా.
దానికి వస్తే స్నానం చేసి స్మెల్ రావద్దు.
ఏ నాకు అక్కడ స్మెల్ రాదు వాస్తవానికి. స్మెల్ వస్తే ఇట్లా కూసోపో నేను చేసే కూడా.
మేనా మే 5th ఏముంది?
బీబీనగర్.
ఓహోదా.
రిసార్ట్కి అందరు ఓకేనా? అందరు దండన్ అంటారు, దండ పైసలు ఎవరు ఇస్తారు?
చెప్పు నీ గోల్.
చెప్పు భద్రనా. నిజంగా థమ్స్అప్ అంటే తెప్పిస్తారు కానీ వేలు వేలు అంటే.
థమ్స్అప్ ఎలా ఉందా? కూల్ ఉందా, చల్లగా ఉందా?
నల్లగా ఉంది.
ఆ?
నల్లగుందన్న.
నల్లగా ఉందా?
స్ప్రైట్ ఎలా ఉంది?
ఇంకా నయం గ్లాస్లో పోస్తే గ్లాస్ లాగా ఉంది, నయం గ్లాస్లో పోస్తే గ్లాస్ లాగా ఉంది, తాగితే లోపల పోతే కడుపులో ఉంది.
కడుపులో పోయినాక చల్లగా ఉంది.
చెప్పు ఇంకా. వీడియోని అయితే హైలైట్ హైలైట్ చేస్తుంది.
బయట ఉన్నప్పుడు ఇట్లా చల్లగా ఉంటుంది.
మండే వస్తుంది.
ఇంకా
ఉమాకాయ నువ్వు ఇట్లా తిరిగాక.
ఫోటో ఉంది.
అది కూడా కలిసి.
మే 3కి 4 ఫిక్స్ వింటున్నారు.
బ్లూ తండ్రి బాగుంటది.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మాకు కూడా బస్సు ఫ్రీ పెట్టండి సార్. ఫ్రీ సార్ పోతాం. బస్సుకి ఫ్రీ పోదామని అన్నారు. ఇది ఏంటంటే ఆడికి బ్లూ థండర్ అంట, ఎల్లో థండర్.
ఏయ్, నీకెందుకు థమ్స్అప్?
కొత్త బెడ్ కూడా ఉంది.
కొత్త మాట్లాడరా.
థమ్స్అప్ వద్దా? తాగినావా?
నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే నేను కోరుకుంటున్నాను.
ఇక్కడ బట్టే ఉన్నాడు, ఫస్ట్ బట్టే చెప్పు.
వీళ్ళు బ్లూ థండర్ వెళ్దాం అనుకుంటున్నారు. ఆ బ్లూ థండర్ నేను ఎట్లా సేవ్ చేయాలో చూద్దాం.
గట్టిగా మాట్లాడు.
మధు ఒక గ్లాస్ వేయి.
రీలు షేరు అది ఏమంటారు, ఫేమస్ అయింది అనుకో, ఫేమస్ అయితే నాకు పైసలు ఇవ్వాలి బాయ్.
ఓకే బాయ్.
చెప్తాం, మేము కూడా చెప్పాం.
ఇయ్యము. పైసలు రాగానే నాయనమ్మ కొంగు సటువే రాకు, పైసలు రాగానే నాయనమ్మ కొంగు సటువే రాకు. ముందే చెప్తున్నా.
పట్టు చూసి.
నాయనమ్మ కొంగు సాట.
చెప్పు ఉమాక, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
కమాన్.
నాయనమ్మ కొంగు సాట్ అని
నాయనమ్మ
బాధ.
మమ్మీ ఏం తాగదు, ఎవరు?
థమ్స్అప్ బాగుంది.